చిన్నారులు, మన బాల కథ లహరికి స్వాగతం. ఇంతకుముందు వీడియోలో చీమ చీమ అంటూ ఒక కథ, చక్కని కథని చెప్పుకున్నాం కదా. మరి ఈరోజు మరొక కథతో మేము ముందుకు వస్తున్నాను. సామాన్యంగా పిల్లలకి జంతువులకి సంబంధించినటువంటి కథలంటే చాలా ఆసక్తి ఉంటుంది కదా. అందుకనే మీకు ఈరోజు చెప్పేటువంటి కథ కూడా జంతువులకు సంబంధించినటువంటి కథ చెప్తున్నాను. ఈ జంతువులు మనలాగే అవి మాట్లాడుకుంటే ఎలాగుంటుంది, వాటి యొక్క భావాలు ఎలాగుంటాయి అనేది మనకి కథల్లో మనం చెప్పుకోవచ్చు. సరే, ఈరోజు మనం చెప్పుకునేటువంటి కథ ఏంటంటే కోతి నక్క. అనగనగా ఒక కోతి నక్క ఈ రెండు కూడా ఎంతో స్నేహంగా ఉండేవట. అయితే ఒకరోజు కోతి నక్క రెండు కలిపి ఏమనుకున్నాయంటే, మనం చక్కగా పాయసం చేసుకుంటే బాగుంటుంది అంటే, అయితే పాయసం చేసుకోవడానికి ఏమి కావాలి అంటే బియ్యం కావాలి, బెల్లం కావాలి, నెయ్యి కావాలి. సరే, ఇవన్నీ కూడా కోతి ఊర్లోకి వెళ్ళి అందరినీ బతిమాలి అడిగి తీసుకొచ్చిందట. నక్క ఏం చేసింది, వాటితోటి చక్కగా పాయసం తయారు చేసిందట. ఆ పాయసం గుమగుమలాడుతూ మంచి వాసన వస్తుందట. పాపం మన కోతి బావకి విపరీతమైన ఆకలి వేసేస్తోంది. ఆ వాసన చూసేటప్పటికి ఇంకా ఎక్కువైపోయింది. పాయసం తయారు చేసావు కదా, తొందరగా పెట్టు తొందరగా పెట్టు అని నక్కని అడిగిందట. నక్క అన్నదట, కంగారు పడకు, నువ్వు వెళ్ళి చేతులు కాళ్ళు కడుక్కునిరా, తిందాము, ఈ లోపల నేను పరమాన్నం వడ్డించేస్తాను పాయసం అన్నదట. సరే, కోతి కాళ్ళు చేతులు కడుక్కొచ్చేటప్పటికి అక్కడ ఒక పెద్ద అరిటాకు, ఒక చిన్న చింతాకు రెండు వేసిందట. అరిటాకు ఎంత ఉంటుంది? పెద్దది ఉంటుంది. చింతాకు అంటే ఎంత చిన్నది ఉంటుంది కదా. అయితే ఈ అరిటాకులో పాయసం అంతా పోసేసి చింతాకులో ఒక చిన్న మెతుకు, దాంట్లో ఎంత పడుతుంది? ఒక చిన్న మెతుకే పడుతుంది. ఆ మెతుకు దాంట్లో పెట్టిందట. కోతి చూస్తోంది ఏం చేస్తుంది అని.
నక్క, అదిగో అందులో పెట్టాను కదా, అది నువ్వు తినేసేయ్, ఇది నేను తింటాను అని చెప్పేసి అందట. పాపం కోతికి ఏం చేయాలో పాలు పోలేదు. అలా చూస్తూ ఉందట. నక్క మొత్తం పాయసం అంతా తినేసింది, ఆకంతా నాకేసింది, ఊడ్చేసింది మొత్తం. పాపం చింతాకు మీద నొక్క మెతుకు నోట్లో వేసుకుని కోతి దీనంగా ఓ పక్కన ఆకలితోటి బాధపడుతూ ఆ చెట్టు మీదకి ఎక్కి కూర్చుందట. ఈ నక్క బాగా తినేసింది కదా, భుక్తాయాసం అంటాం, అంటే బాగా ఎక్కువ తింటే ఆయాసం వస్తుంది మనకి. అలాంటి భుక్తాయాసంతో ఆ నక్క చెట్టు కింద చెట్టుకు ఆనుకుని హాయిగా పడుకుని గురక పెట్టి నిద్రపోతుంది. పాపం కోతికి విపరీతంగా ఆకలి వేస్తుంది. ఏం చేయాలి అని మరలా ఊళ్ళోకి వెళ్ళిందట. ఊర్లోకి వెళ్తే అక్కడ ఒక ఆవిడ బియ్యం దంచుకుంటోందట. అంటే బియ్యాన్ని నానబెట్టి పిండిగా దంచుతారు. అంటే రోకళ్ళు రోళ్ళు అంటాం కదా, ఆ రోట్లో వేసి రోకళ్ళతోటి దంచితే అది పిండిగా తయారవుతుంది. కోతి అక్కడికి వెళ్ళి, అయ్యో నువ్వు ఒక్కదానివే అలసిపోతున్నావు, నీకు నేను సహాయం చేస్తాను ఉండు అని చెప్పి ఆవిడికి సహాయం చేసి ఆ పిండి దంచిన దాకా ఉండి పిండి అంతా కూడా ఎత్తిపెట్టి సాయం చేసిందట. ఆ ఇల్లాలు, అయ్యో నువ్వు నాకు చాలా సాయం చేసావు కదా, ఇదిగో కాస్త పిండి పట్టుకెళ్ళు అని చెప్పి కొద్దిగా పిండి పొట్లం కట్టి ఇచ్చిందట మన కోతి బావకి. అక్కడి నుంచి ఆ కోతి బావ తిన్నగా ఒక దుకాణం దగ్గరికి వెళ్ళిందట. దుకాణం అంటే షాపు, కిరాణా షాప్ అంటాం కదా, అక్కడికి వెళ్ళిందట. అక్కడ చాలా రద్దీగా ఉందట. ఒక్కడే షావుకారు, అందరికీ అన్నీ అందించలేకపోతున్నాడు. మన కోతి వెళ్ళి, అయ్యో నువ్వు ఒక్కడవే కష్టపడుతున్నావు కదా, నీకు నేను సహాయం చేస్తానుండు అని వెళ్ళి అక్కడ అతనికి కావాల్సిన సరుకులన్నీ కూడా, అంటే కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు ఏమేమి అడుగుతారో అవన్నీ కూడా లోపల నుంచి తెచ్చి అతనికి అందించిందట. ఇతను పాప సార్లు తిరగక్కర్ లేకుండా చక్కగా సామాన్లు వాళ్ళకి ఇచ్చి మొత్తం మీద అందరూ వెళ్ళిపోయిన దాకా ఈ కోతి అక్కడే ఉంది. సహాయం చేసినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేసి ఆ కోతికి చిన్న బెల్లం ముక్క ఇచ్చాట మన షావుకారు. ఆ బెల్లం ముక్క తీసుకుని కోతి తిన్నగా బయలుదేరి అలా వెళ్తూ వెళ్తూ ఉందట. ఒక చోటకి వెళ్ళేటప్పటికీ ఒక నూనె ఆడించేవాడు, అంటే తెలికలవాడు అంటారు. అంటే నువ్వులు బాగా నానబెట్టి వాటిని ఆరబెట్టి వాటిని గానుగలో వేసి తిప్పుతూ ఉంటారు. ఆ గానుగని ఒక ఎద్దు తిప్పుతూ ఉంటుంది, దాన్ని లాగుతూ ఉంటుంది. ఆ నూనె అందులోంచి వస్తుందన్నమాట. దాన్ని గానుగ అంటారు. ఆ గానుగ ఆడించే అతను తెలికలవాడు అంటారు. ఆ తెలికలవాడు పాపం ఒక్కడు ఉండి ఆ పక్కన ఎద్దును అదిలించుకోలేక, ఆ నూనె తీయలేక యాతన పడుతున్నాడట. అక్కడికి వెళ్ళి మన కోతి అతనికి సహాయంగా ఉండి అన్నీ అందించి నూనె ఆడిందాకా ఉన్నదట. అతను కూడా పాపం చాలా సంతోషించి, అయ్యో నా కష్ట సమయంలో నువ్వు వచ్చి నిలబడ్డావు, నీకు నేను కొద్దిగా నూనె ఇస్తాను, ఈ నూనె పట్టుకెళ్ళి ఏదైనా చేసుకో అని చెప్పి ఒక సీసాలో కొద్దిగా నూనె పోసి ఇచ్చాడట. అయితే మన కోతిబాబు ఏం చేసింది, మూడు పట్టుకుని అలా వెళ్తుంటే ఒక ముసలమ్మ రొట్టెలు కాల్చుకుంటుందట. రొట్టెలు కాల్చుకుంటూ ఉంటే అక్కడికి వెళ్ళి, అయ్యో అవ్వా నువ్వు ఒక్కదానివి చేసుకోలేకపోతున్నావు కదా, ఉండు అని చెప్పి ఆ పొయ్యిలోకి పెట్టడానికి కొద్దిగా పుల్లవి తీసుకొచ్చి చక్కగా ఆవికి రొట్టెలు వండుకోవడానికి వీలుగా అన్ని సహాయం చేసి పెట్టిందట. ఆ అవ్వ ఏం చేసింది, అయ్యో నువ్వెంత మంచి పని చేశావు, నీకు నేను ఏదైనా చేసి పెడతాను ఉండు అని చెప్పి ఈ పిండి నూనె బెల్లం ఉన్నాయి కదా, చక్కగా వాటితోటి పోకుండలు చేసి, పోకుండలు అంటే ఇంట్లో మీ పెద్దవాళ్ళని అడగండి, అమ్మమ్మల్ని నానమ్మల్ని వాళ్ళని అడిగితే చెప్తారు. పోకుండలు అంటే బియ్య పిండి బెల్లము కలిపి ఉడికించి ముద్దలా చేసి వాటిని రౌండ్ బాల్స్లా చేసి అవి నూనెలో వేయిస్తారు. చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా ఎక్కువ కాలం కూడా నిల్వ ఉంటాయి. అలాంటివి పండగలకి వాటికి చేస్తూ ఉంటారు. మనం ఇప్పటికి ఎప్పుడైనా పల్లెటూర్లకి అమ్మమ్మలు నానమ్మలు ఇళ్ళకి వెళ్తే అక్కడ ఇవన్నీ మనకు కనబడతాయి. అయితే ఆ పోకుండలు చేసి ఒక డబ్బాలో పెట్టి ఇచ్చిందట. మన కోతి బావ ఏం చేసింది, ఆ డబ్బా పట్టుకుని తిన్నగా ఈ నక్క పడుకుని ఉంది కదా ఆ చెట్టు మీదకి వచ్చి అక్కడ కూర్చుని చక్కగా ఒక్కొక్క ఉండ ఒక్కొక్క ఉండ తింటూ ఉంది. కింద నక్క నోరు తెరిచిపెట్టి గురక పెడుతూ పడుకునుందట. ఈ కోతికి ఒక చిన్న చిలిపి ఆలోచన వచ్చింది. నన్ను ఇంత ఏడిపించింది కదా, మరి దీన్ని ఏడిపించాలి అని చెప్పి ఆ కోతి ఏం చేసిందట, అంతా తినేసిన తర్వాత చిన్న ముక్క ఆ స్వీట్గా ఉంటుంది కదా, అది తీసి ఈ నక్క నోట్లో పడేసిందట.
గురక పెడుతున్నది, నోరు తెరిచింది, నోట్లో తీపి పదార్థం పడేటప్పటికి ఒక్కసారిగా చప్పరించిందట. చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది. వెంటనే నిద్రలోంచి లేచి ఎక్కడి నుంచి వచ్చింది ఇది, నేను కానీ కలగన్నానా ఏంటి అని చుట్టూ చూసిందట. ఆ తర్వాత పైకి చూస్తే చెట్టు మీద నక్క ఉన్నదట, కోతి ఉన్నదట. అయితే ఆ కోతిని చూసి నక్క అడిగిందట, నీకు ఇవి ఎక్కడివి, నాకు పెట్టకుండా తినేసావంటే నిన్ను లేపుదామనుకున్నాను, నువ్వు హాయిగా పీకల దాకా తినేస్తున్నావు కదా, నిద్రపోయావు నువ్వు, అందుకని నీకు పెట్టలేదు, నేను తిన్నాను అందట. ఇంకొంచెం పెట్టవా నాకు అందట. నా దగ్గర ఎక్కడున్నాయి, ఖాళీ అయిపోయిందట. మరి తినాలంటే ఎలాగా అందట. అయితే నీకు ఒక ఉపాయం చెప్తాను, అలా చెయ్యి, చేస్తే నువ్వు కూడా ఇవి తెచ్చుకు తినొచ్చు అందట. ఏం చెయ్యాలి అందట. నువ్వు అలా ఊళ్ళోకి వెళ్ళు, ఊళ్ళోకి ఆవిడ పిండి దంచుకుంటూ ఉంటుంది, ఆవిడని నువ్వు ఎంత తిట్టాలో అంత అలా తిట్టు, భయపడిపోయి నీకు ఇంత పిండి ఇస్తుంది. ఆ పిండి తీసుకుని తిన్నగా షావుకారు దగ్గరికి వెళ్ళు. ఆ షావుకారు కూడా వాడిని కూడా నీ ఇష్టం వచ్చినట్టు తిట్టు, ఎందుకంటే అతను వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు కదా, నువ్వు గట్టిగా నాలుగు తిట్లు తిట్టేటప్పటికి వ్యాపారం చెడిపోతుందని భయంతో నీకు బెల్లం ఇస్తాడు. ఆ తర్వాత తెలికిరి వాడి దగ్గరికి వెళ్ళు, వాడిని కూడా బాగా తిట్టి వాడిని బెదిరిస్తే వాడు నీకు నూనె ఇస్తాడు. ఇవన్నీ పట్టుకెళ్ళి ఊరి దగ్గర చివరికి ఒక ముసలం ఉంటుంది, ఒక్కతే ఉంటుంది. ఆవిడని గట్టిగా బెదిరించి దెబ్బలాడితే ఆవిడ పోకొండలు చేసి ఇస్తుంది. అప్పుడు అవి తెచ్చుకుని తినచ్చు. ఇదే నేను చేసింది, కావాలంటే నువ్వు వెళ్ళి తెచ్చుకో అందట. మన కోతి మాటలు విని నక్క ఆశగా గబగబా ఊర్లోకి పరిగెట్టిందట. అక్కడ పిండి దంచుకుంటున్నటువంటి ఆవిడని చూసి ఇష్టం వచ్చినట్టు తిట్టిందట. ఈ పిండి అంతా ఎందుకు దంచుతున్నావు, ఎవరికి పెడతావు, ఇలాగా అలాగా అని చెప్పేసి తిట్టేటప్పటికీ ఆవిడికి కోపం వచ్చి ఆ చేతిలో ఉన్న రోకలు తీసుకుని నక్క వీపు మీద ఒక్కటి ఇచ్చిందట. కుయ్యో మొర్రోమంటూ అరుచుకుంటూ, ఇదేంటి కోతి ఇలా చెప్పింది, ఈవిడ చూస్తే నన్ను కొట్టింది, సరే ముందు ఆ షావుకారు దగ్గరికి వెళ్ళి బెల్లం కూడా అడుగుదాము అని చెప్పి అక్కడికి వెళ్ళేటప్పటికీ షావుకారు ఎప్పటిలాగానే బాగా రద్దీగా ఉంది షాపు, పాపం ఖాళీ లేదు. అక్కడికి వెళ్ళి వాడితో గొడవ పెట్టుకుని వాడిని కూడా ఇష్టం వచ్చినట్టు తిట్టిందట. తిట్టేటప్పటికీ ఆ చేతిలో ఉన్నటువంటి బెల్లం కత్తి తీసుకుని నెత్తి మీద ఒక్కటి ఇచ్చాడట.
వీపు మీద రోకల దెబ్బ, నెత్తి మీద కత్తి దెబ్బ. కుయ్యో మొయ్యోమని అరుచుకుంటూ మూలుక్కుంటూ తిన్నగా తెలికల వాడి దగ్గరికి వెళ్ళిందట. వాడు ఆ నూనె అంతా తీశాడు కదా, అదంతా బాగా మరిగిస్తూ ఉన్నాడట. ఆ మరిగిస్తున్న టైంలో వెళ్ళి ఈ నక్క ఏం చేసింది, వాడిని ఇష్టం వచ్చినట్టల్లా తిట్టిందట. తిట్టేటప్పటికీ ఆ మరుగుతూ మరుగుతున్న నూనె తీసి దీని మొహం మీద పోసాడట. ఇంకా దీనికి ఒళ్ళంతా కూడా ఆ వేడి వేడి నూనె పడేటప్పటికీ బొబ్బలెక్కిపోయింది. ఏడ్చుకుంటూ కుయ్యం మొయ్యం అనుకుంటూ ఇంకా ఆఖరిగా ఆ ముసలమ్మ దగ్గరికి వెళ్ళిందట. ముసలమ్మ ఈ పిండి వంట అంతా చేసేసింది కదా, అన్నీ అయిపోయాయి. ఆ పొయ్యిలో ఉన్నటువంటి బూడిద అంటాం, బూడిద అంటే కర్రలవి కాలిపోయిన తర్వాత ఉండేటువంటిది బూడిద. ఆ బూడిదంతా ఎత్తి బయటకు వస్తుందట. ఆ ముసలమ్మని పట్టుకు తిట్టిందట. తిట్టేటప్పటికి ఆ వేడివేడిగా ఉన్న బూడిద తీసి దీని మొహం మీద పోసిందట. పోసేటప్పటికి ఆ నక్క కుయ్యో మొయ్యోమని ఏడ్చుకుంటూ అరుచుకుంటూ తిన్నగా చెట్టు దగ్గరికి వచ్చిందట. పైన కోతి కూర్చుని పకపకా నవ్వుతుందట. ఎందుకు నవ్వుతున్నావు అంటే, ఏ పొద్దున చక్కగా పాయసం చేసుకుని ఒక్కదానివి లొట్టలేసుకుంటూ తిన్నావు కదా, నాకు ఒక్క మెతుకంటే ఒక్క మెతుకు పెట్టావు, అందుకనే నేను కావాలని ఇలా చెప్పాను, అయినా నీకోసం పోకుండలు దాచి ఉంచాను, నీకు గుణపాఠం చెప్పాలని చేశాను తప్పించి వేరే కాదు. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవరినన్నా సరే మనం మర్యాదగా మాట్లాడితే వాళ్ళు మనకి అన్ని రకాలుగాను ఉపయోగపడతారు. ఎవరికైనా మంచి చేస్తే మనకి మంచి చేస్తారు, ఎవరికైనా సహాయం చేస్తే మనకి సహాయం చేస్తారు. కాబట్టి ఎప్పుడైనా సరే ఏదైనా ఉంటే సమానంగా పంచుకు తినడము, అలాగే మంచిగా మాట్లాడడము, మంచిగా సహాయం చేయడము అనేవి నేర్చుకోవాలి అని చెప్పిందట. బుద్ధి తక్కువైంది, ఇంకెప్పుడు అలా చెయ్యను, నిన్నెప్పుడు చిన్నగా చూడను అని నక్క కూడా లెంపలేసుకుని ఆ కోతి పెట్టినటువంటి పోకుండలు తిని తర్వాత హాయిగా స్నేహంగా ఉన్నారట. ఇదర్రా కథ. మరి ఈ కథలో చూసారా, కోతి చిన్నది కదా అని చెప్పి పాపం దాన్ని చాలా బాధ పెట్టే ప్రయత్నం చేసింది నక్క. కోతి కూడా చేసింది, కానీ నక్కకి బుద్ధి ఉండాలి కదా. మనం వెళ్ళి తిడితే మనకి ఎవరిస్తారు అని ఆలోచించాలి కదా. ఆలోచించలేదు, తిండి ఒకటే ముఖ్యం కాబట్టి గబగబా వెళ్ళి వాళ్ళందరినీ తిట్టడాలు అవన్నీ చేసింది. దాని ఫలితాన్ని అనుభవించింది. కానీ కోతి మరలా దాని మీద జాలిపడి దానికి బుద్ధి చెప్పి ఎలా ఉండాలో తెలియజేసి అప్పుడు మళ్ళా దాంతో స్నేహాన్ని కొనసాగించింది. కాబట్టి మనం కూడా చక్కగా ఒకరికి సహాయం చేస్తూ, ఒకరికి మంచి చేస్తూ, మంచిగా మాట్లాడుతూ ఉండాలి. అది ఈ కథలో ఉండేటువంటి నీతి. బాగుందా చిన్నారులు ఈ కథ? మరలా మనం మంగళవారం నాడు మరో కథతో కలుసుకుందాం. ఆ కథ కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఈ కథ మీద అభిప్రాయాలు ఏమైనా ఉన్నట్లయితే మీ అమ్మా నాన్నల ద్వారా నాకు తెలియజేయండి.